అరవై మూడవ కీర్తన చదువుకుందాం దేవా నా దేవుడు నీవే వేకువనే నిన్ను వెతుకుదును నీ బలమును నీ ప్రభావమును చూడవల్నని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది నీ మీద ఆశ చేత నిన్ను చూడవల్నని నా శరీరము కృషించుచున్నది నీ కృప జీవము కంటే ఉత్తమము నా పెదవులు నేను స్థుతించును నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాములందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది ఉత్సహించు పదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది కాగా నా జీవిత కాలమంతయు నే నీలాగున నిన్ను స్థుతించదను నీ నామమును బట్టి నా చేతులెత్తెదను నీవు నాకు సహాయకుడవై ఇంటివి నీ రెక్కల చాటున శరణజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది నీ చేయి నన్ను ఆదుకొనుచున్నది నా ప్రాణమును నశింపజేయవలనని వారు దాని వెదకుచున్నారు వారు భూమి క్రింది చోట్లకు దిగిపోదురు బలమైన కడ్గమునకు అప్పగింపబడుదురు నక్కల పాలగుదురు రాజు దేవుని బట్టి సంతోషించును ఆయన తోడని ప్రమాణము చేయు ప్రతి వాడును ಅತಿಶಯ ಇಲುನು ಅಬದ್ಧಮಾಡು ವಾರಿನೋರು ಮುಯ್ಯಬಡುನು ಆಮೇನ್